బాబాయ్ గారు నమస్తే, మీ పేరండి?
పూతినేని పద్మారావు.
ఎలా ఉందండి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి.
ఏ విధంగా ఉందంటే అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
అభివృద్ధిగా అన్నీ కూడా అనుకూలంగా మా పింఛనీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి. పింఛనీలు, రోడ్లు అన్నీ కూడా వేసుకొస్తున్నారు వరసెట్టి. కానీ ఇక్కడ చిక్కాల రోడ్డు ఒకటి ఉందండి, ఆ పొంత, ఆ రోడ్డు వేయలేదు. ఆ రోడ్డు కూడా వేయాలి. ఆ రోడ్డు అయితే ఇంకా ఆటంకాలు లేవు. జగన్ గారి పరిపాలన మాత్రం మామూలుగా చచ్చిపోతురు ఈ పాటికి. మళ్ళీ వస్తేనే, మళ్ళీ వస్తే ప్రజలందరూ కూడా చచ్చిపోతురు. ఇంచేతంటే ఒక్క రోడ్డు వేసాడా? ఒక రోడ్డు ఉందా? ఏమీ లేదు. ఒక్క రోడ్డు కానీ ఏది కూడా, ఓ పల్లెటూరు రోడ్లు కానీ ఏవి వేసుకు రాలేదు. ఆఖరికి సిటీ టౌన్ రోడ్లు కూడా వేయలేదు. భీమవరం వెళ్తే నడుము విరిగిపోయింది నాకు మొన్న. 6 ఇండేసలు చేయించుకున్నాను. అలా తగలబెట్టేసాడు దేశాన్ని. 3 రాజధానులు కట్టేశాడు.
కట్టారండి రాజధానులు, 3 రాజధానులు వచ్చినాయి.
3 రాజధానులు కట్టేశాడు. ఆ పుంతల్లో కట్టేశాడు. <laughs> 3 రాజధానులు దేశాన్ని తగలబెట్టేశాడు. అన్నీ అయిపోయినాయి.
అంటే ఇప్పుడు చూసుకుంటే అప్పుడు 3 రాజధానులు అన్నారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రాజధాని అన్నారు.
ఇంకా
మరి మిగతా ప్రాంతానికి చెందిన వాళ్ళు మరి బాధపడతారు కదా, మరి మూడు రాజధానులు రాష్ట్రానికి అవసరం కదండి మరి.
3 రాజధానులు ఎందుకయ్యా పరిపాలన చేస్తే ఒక చాలు. ఎమ్మెల్యేలు లేరంటే ఎక్కడికెక్కడికి ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళే సవరింతారు వరసెట్టి. ఎమ్మెల్యేలు ఎందుకున్నారా? ఎవరి రాష్ట్ర ఎవరి నియోజకవర్గం వాళ్ళు కాపాడుకుంటూ ఉంటారు. రాజధాని అన్నది ఒకటే ఉండాలి. దేశాన్ని తగలబెట్టేసింది కాదు. 3 రాజధానులు అంటే ఎందుకు తగలబెట్టేస్తాకి? 3 రాజధానులు అసలు ఉండకూడదు. ఒక రాజధాని కావాలి, దేశం సుభిక్షగా ఉండాలి. ఈ పరిపాలన బాగుంది.
మరి ఈసారైనా అమరావతిని రాజధానిగా డెవలప్మెంట్ చేస్తారంటారా చంద్రబాబు నాయుడు గారు?
చంద్రబాబు నాయుడు గారు చేసుకొచ్చేస్తున్నారు కదా, వరసెట్టి కట్టుకుంటూ వచ్చేస్తున్నారు కదా, అది ఆటంకం లేదు. అది ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ కూడా కట్టుకొచ్చేస్తున్నారు.
పోలవరం.
అన్నీ కూడా అనుకూలంగా రోడ్లు, పల్లెటూరు రోడ్లు కొద్ది కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుంటూ వచ్చేస్తున్నారు. వరసెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి లైన్ చేసుకొస్తున్నారు.
మరి ఈ ప్రభుత్వం పూర్తిగా రైతులను మోసం చేసింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నాడు కదా, మరి గతంలోనే రైతులు బాగుంది అంటున్నాడు.
ఏమీ మోసం చేయడు, ఏమీ మోసం చేయడు. మళ్ళీ రైతు భరోసా వేస్తాడు. మరి వరసెట్టి ఇవన్నీ లోతులు పెట్టేసాడు కదా, కొమ్మ ముంచేసి జగన్ గాడు ఇవన్నీ ముంచేసి అందులో లోతులు పెట్టేసి ఉంచేసాడు.
ఎవరు?
ఇప్పుడు ఆ లోతులోంచి బయటికి రావాలి అన్నీ వరసెట్టి లాక్కొస్తున్నాడు. ఇంకెంతకంటే ఏంటి పరిపాలన?
మరి జగన్లో జనాల్లోకి వస్తున్నారంట, మరి జనాల నుండి కూడా స్పందన బాగుంది, పూర్తిగా ఈ ప్రజలను మోసం చేసింది ప్రభుత్వం చెప్ప.
ఆడి దగ్గర దెంగి వాళ్ళు వస్తారు ఆడికి, ఆడి దగ్గర దోసేసుకుంటారు చూడు డబ్బులు, ఆ దోచుకునే వాళ్ళు వస్తారు. మంచోళ్ళు రారు ఎవరన్నా, మంచోళ్ళు ఎవరో రారు, చెడ్డగా ప్రవర్తించే వాళ్ళు వస్తారు.
చెడ్డగా ప్రవర్తిస్తారు చూడు, వాళ్ళే వస్తారు. అంతేగాని మంచోళ్ళు ఎవడో జగన్ తరపుకి ఓటేయడు, ఓటు వేయకూడదు కూడాను. అలాంటి వాడికి ఓటు ఏంటంటే రైతుల పొలాలు కొలిచేసుకుంటాం, ఏమన్నా అసలు మేళాలు ఏమైనా ఉంటే దెంగేయటం అవి కాదు. రైతుల పొలాలకి వీటి సంబంధం ఏంటి? ఎవడు రైతు ఆడే అమ్ముకుంటాడు, ఎవడు రైతు ఆడే కొనుక్కుంటాడు, కొలుచుకుంటాడు. వీడికెందుకు దురద అంటే ఏమున్నాయి అసలు మినాలు అవి దోసేద్దామని. ఆ పరిపాలన అలాంటిది కాబట్టి అలాగైపోయింది.
2029లో ఎలక్షన్కి వస్తే ఈసారి వచ్చేది వైసీపీ ప్రభుత్వం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటారు. మరి ఈసారి వస్తారా?
ఎవరే వేయరు, ఎవడో వేయడు. ఏ పరిమాలు ఎదవేస్తాడు వేసినోడు. వేసినోడు సరైనోడు వేయడు. సరైనోడు పరిపాలన చూసి పరిపాలన బాగుంది అంటే ఆడికి ఎందుకు వేస్తారా? పరిపాలన బాగుంది కాబట్టి చంద్రబాబు నాయుడిని నెగ్గించుకున్నారు, పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని నెగ్గించుకున్నారు. అలాగే పరిపాలన బాగోవాలి. వీడి పరిపాలన ఏంటి? 3 రాజధానులు అన్నాడు, ఆ పొంతలు కొన్న అది అన్నాడు, ఇది అన్నాడు, ఇది అన్నాడు, అది అన్నాడు, ఏదీ లేదు. ఏ రోడ్డు వేసాడు, ఎవడికి వేసాడు, ఎక్కడ రోడ్లు వేసాడు చూపించమను, ఇప్పుడు చూపించారు.
లోకేష్ ఎలా చేస్తున్నాడు? లోకేష్, నారా లోకేష్.
లోకేష్ సంగతి మనకు తెలియలేదు మరి. ఇవన్నీ ఈ చుట్టుపక్కల రోడ్లన్నీ కూడా నేను మా ప్రయాణం చేస్తూ ఉంటాను కాబట్టి ఇవన్నీ వేసుకొస్తున్నారు. ఓ చిక్కాల పొంతలో రోడ్డు వేయాలి, అది వేయలేదు. అది తొందరలో ఆ రోడ్డు వేయాలంటే నడువాలు ఇరిపోతున్నాయి. చిక్కాలకి అడింగిపాలెనికి మధ్యలో రోడ్డు ఉంది, అది వేయలేదు.
మీ మంత్రి గారు ఎలా చేస్తున్నారు? రామానాయుడు గారి పరిపాలన ఎలా?
రామనారాయణ గారి పరిపాలన బాగుందండి. ఏది కావాలంటే అదే లైన్ చేసుకొచ్చేస్తున్నాడు. ఊరూరిని కూడా సేకరించి ఊరూరికి ఇంత అన్ని రోడ్లు వేసుకుంటూ వచ్చేస్తున్నాడు. సిమెంట్ రోడ్లు వేసుకుంటున్నా వస్తున్నాడు. శాశ్వతంగా ఉంటాయి ఈ సిమెంట్ రోడ్లు. మంచి రోడ్లు వేసుకొస్తే శాశ్వతంగా ఉంటాయి. 100 సంవత్సరాలు ఉంటుంది ఆ రోడ్డు, సిమెంట్ రోడ్డు. అలాంటి రోడ్డు వేసాడు మొన్న ఏడింగిపాలెన్ని.
ఓకే బాబు.